హలో అండి. నటి రష్మిక మందన్న హిందీ మరియు తెలుగులో సల్మాన్ ఖాన్, విక్కీ కౌశల్, అల్లు అర్జున్ మరియు ధనుష్ వంటి స్టార్లతో అనేక చిత్రాలు నటించింది. అవేంటి అన్నది ఒకసారి చూద్దాం. రష్మిక మందన్నకు అద్భుతమైన సంవత్సరం రాబోతోంది. సందీప్ రెడ్డి వంగ యొక్క యానిమల్లో చివరిగా నటించిన ఈమె ఆమెను గతంలో కంటే మ్యాప్లో ఉంచే కొన్ని చమత్కార ప్రాజెక్టులకు సంతకం చేశాడు. ఆమె పైప్ లైన్లో ఉన్న ప్రతి దాన్ని చూద్దాం. సికిందర్. రష్మిక ఇటీవల ప్రకటించిన ప్రాజెక్టు చాలా ఉత్తేజకరమైంది. సల్మాన్ ఖాన్ హీరోగా తెరకెక్కుతున్న ఈ యాక్షన్ చిత్రానికి దర్శకుడు ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించనున్నారు. ప్రీతం సంగీతం అందించిన ఈ ప్రాజెక్టును సాజిద్ నడియాడ్వాలా నిర్మిస్తున్నారు. సికిందర్ నిర్మాతలు ఈద్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న భారీ బడ్జెట్ చిత్రాన్ని విడుదల చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పుష్ప టూ. సుకుమార్ యొక్క రెండు వేల ఇరవై రెండు బ్లాక్ బస్టర్ పుష్ప the రైస్కి సీక్వెల్లో అల్లు అర్జున్ మరియు రష్మిక పుష్పరాజ్ మరియు శ్రీవల్లి పాత్రలు పోషించనున్నారు. మొదటి చిత్రం ముగిసే సమయానికి ఈ జంట వివాహం చేసుకోవడంతో పుష్ప టూలో డైనమిక్లో మార్పు ఉంటుందని భావిస్తున్నారు. ఏడాది ఆగస్టు పదిహేనున విడుదల కానున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ మళ్లీ సంగీతం అందిస్తున్నాడు. చావా. లక్ష్మణ్ ఉటేకర్ యొక్క హిస్టారికల్ పీరియడ్ డ్రామా చావాలో రష్మికతో పాటు విక్కీ కౌశల్ మరియు అక్షయ్ ఖన్నా నటించనున్నారు. ఈ చిత్రం ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్ గురించి అంతగా తెలియని కథ ఆధారంగా రూపొందించబడింది. చావా ఈ ఏడాది డిసెంబర్ ఆరున థియేటర్స్లోకి రానుంది. కుబేరుడు. శేఖర్ కమ్ముల యొక్క కుబేరుడు ధనుష్ మరియు నాగార్జునతో రష్మిక స్క్రీన్ను పంచుకోవడం చూస్తుంది. చిత్ర నేపథ్యాన్ని మేకర్స్ ఇంకా వెల్లడించినప్పటికీ ప్రచార సామాగ్రి ఇది రాక్ టు రిచ్ కథ అని సూచిస్తుంది. కుబేరుడు అత్యంత ధనవంతుడైన దేవుడిగా పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ సినిమా ఏమై ఉంటుందో చూడాలి. The girl friend. Star Chi La Sow మరియు మోస్తరు ధ మన్మధుడు టూ హెల్మ్స్ the girl ఫ్రెండ్కి పేరుగాంచిన రాహుల్ రవీంద్రన్. ఏడాది చివరిలో విడుదలయ్యే ఈ రొమాంటిక్ డ్రామాలో దీక్షిత్ శెట్టి కూడా నటించారు. ఈ చిత్రం షూటింగ్ ప్రస్తుతం పురోగతిలో ఉంది. నీటి అడుగున రష్మికను చూసిన ఆసక్తికరమైన ఫస్ట్ లుక్ సమాధానాల కంటే ఎక్కువగా ప్రశ్నలు ఇచ్చింది. ఇంద్రధనస్సు. ఈ చిత్రం ఆగిపోతుందని పుకార్లు వచ్చాయి. అయితే దేవ్ మోహన్ కూడా నటించిన శాంతరూపం చిత్రంపై పురోగతి నెమ్మదిగా ఉంది. జస్టిన్ ప్రభాకరన్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నాడు మరియు ఈ చిత్రానికి డ్రీమ్ వారియర్ పిక్చర్స్ బ్యా బ్యానప్ని అందించింది. రెండు వేల ఇరవై మూడులో ఈ చిత్రాన్ని ప్రకటించినప్పుడు రష్మిక ఈ చిత్రాన్ని ఎక్స్ట్రీమ్లీ స్పెషల్ అని పిలిచారు.